హాయ్ అండి, welcome to my channel simply Asha. ఈరోజు వీడియో వచ్చేసి కూసుమంచిలో ఇందిరమ్మ ఇల్లు నమూనా హౌస్ ఉంది కదండి, మీకైతే చూపించబోతున్నాను. కొద్దిగా పనుండి కూసుమంచి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడే ఇందిరమ్మ ఇల్లు నమూనా హౌస్ కూడా ఉంది కదా అని చెప్పేసి హౌస్ అయితే చూడడానికి వెళ్ళాము. హౌస్ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి చూసేయండి హౌస్ ఎలా ఉందో. మేము సండే రోజు అయితే వెళ్ళామండి. డోర్ లాక్ చేసి అయితే ఉందన్నమాట. ఇంకా బయట నుండే వీడియో అయితే షూట్ చేశాను. ఒక హాలు, కిచెను, బెడ్రూమ్ అయితే కట్టారు. చాలా బాగుందండి ఇల్లు మాత్రం, మీరు కూడా ఒకసారి చూసేయండి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇక్కడ ఒక డోర్ పెట్టారనమాట. ఈ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఇంకో డోర్ కూడా ఉందండి. ఇంకా ఎదురుగా అయితే మెట్లు అయితే కట్టారు పైకి ఎక్కడానికి. ఇంకా మెట్ల వెనకే ఇక్కడైతే బాత్రూమ్స్ కూడా కట్టారనమాట. ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఇంకా లోపల కూడా ఉందంటండి. కాకపోతే చూద్దాం అనుకుంటే తాళం వేసింది కదా, లోపలికి వెళ్ళలేకపోయాము. కిటికీ డోరు ఓపెన్ చేసిందండి. ఇంకా ఓపెన్ చేసిందని చెప్పేసి చూసామన్నమాట. లోపల కూడా చాలా బాగుందండి ఇల్లు. ఇంకా పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఒకసారి మీరు కూడా చూడండి. కిటికీలు కూడా నాలుగు వైపులా కట్టారండి. హౌస్ అయితే అసలు చాలా బాగుంది. చూసారు కదండి హౌస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.